ఇలా రామగుండం నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా కొనసాగుతుంది. గోదావరి నదిలోంచి ఇసుకను తీసుకొచ్చి నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలలో డంపుల్లాగా పెట్టి రాత్రికి రాత్రి పెద్ద పెద్ద ట్రక్కులలో, పెద్ద పెద్ద డంపర్లలో తీసుకొని పోయి హైదరాబాద్ తరలించి కోట్ల రూపాయలు జేబులు వేసుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు. మరి ఈ విషయము ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, నాకైతే అర్థమైతే లేదు. కానీ వీళ్ళంతా కూడా ఈ చేసే పనులు, ఈ దొంగ పనులు, ఈ లంగ పనులు, అక్రమ పనులు చేసే వాళ్ళంతా కూడా కాంగ్రెస్ నాయకులు. మొన్ననే ఒక ఇసుక డంపు సీజ్ చేసిండ్రు రెవెన్యూ అధికారులను, సిఐ ఇంద్రసేనారెడ్డి గారు వెళ్ళిన అక్కడికి. కాకపోతే ఒక పని చేయలేదు వాళ్ళు. ఆ ఇసుక డంప్ చేసినటువంటి జాగా ఎవరిది, పట్టా భూమి ఎవరిది, ఎవరి పేరు మీద పట్టా ఉంది, దాని కారకులు ఎవరో ఇలా పోలీసు వాళ్ళు కూడా బయట పెట్టలేదు. తప్పు ఈ విషయం. పోలీసు వాళ్ళు సోదరులారా, మీరు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. దొంగ పని ఎవరు చేసినా అది దొంగ పని. అధికార పక్షం చేసినా ప్రతిపక్షం చేసినా బయట పెట్టాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోండి. ఏదో మా ఒక సోషల్ మీడియా కార్యకర్త ఒక ఆయన అధికార పార్టీ కార్పొరేటర్ ని ఏదో పోస్ట్ పెట్టి అవమానించిండని చెప్పేసి ఆయన మీద దొంగలెక్క ముసుగు కప్పి మీడియా ముందట పెట్టిన మీరు ఈ రోజు కోట్ల రూపాయలు అన్నటువంటి ఇసుకని డంపుల రూపంలో ఇలా ఒక కాడ పెట్టుకొని మరి అక్కడి నుంచి తరలించి కోట్ల రూపాయలు జేబులు వేసుకుంటున్నటువంటి పేర్లు ఎందుకు బయట పెడతలేరు? పేర్లు బయట పెట్టుర్రి. ఎవరు తీసిండ్రు, ఎమ్మెల్యే అనుచరులా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేది ప్రజలకు తెలవాలి కదా. మీరు కూడా మీ పని సక్రమంగా చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయానికి వస్తే ఇయ్యాలటికి కూడా అక్కడక్కడ డంపులు కనిపిస్తున్నాయి. రెవెన్యూ అధికారులకి, కలెక్టర్ గారికి మా విన్నపం, మా విజ్ఞప్తి, మీరు వచ్చి మీ పనిని సక్రమంగా చేయండి. మీరు చేయని ఎడల, మీరు చేయని పక్షంలో ప్రతిపక్ష పార్టీలమైనటువంటి మేమే వెళ్ళి లైవ్ వీడియో రికార్డింగ్ ద్వారా ఇక్కడ ఇసుక డంప్ ఉంది, ఇది ఎక్కడికి పోతుంది, దీని కాగితాలు చూపించండి అని చెప్పి రాత్రిపూట వచ్చి ఆ ఇసుకను తీసుకెళ్తుంటే కూడా మేము సీసీ కెమెరాలలో ఆ లారీల్ని అవన్నిటిని కూడా ఫాలో అయ్యి ఇప్పటిదాకా మీకు రుజువులు చూపిస్తాం. దాని ద్వారా కనుక మీరు ఎవరైనా దొంగల్ని బయట పెట్టకపోతే ఖచ్చితంగా మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మేము ఖచ్చితంగా దీని పట్ల చట్టపరంగా కూడా కోర్టుకు ఎక్కుతాము. ఎందుకంటే ఇది ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టడము, దొంగతనం చేయడం, చోరీ చేయడము, ప్రభుత్వ ఆదాయాన్ని జేబులో వేసుకోవడం అక్రమంగా. దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులపైన ఉంది. సో ఖచ్చితంగా, ఎందుకంటే ఇలా నగరం నడిబొడ్డున కూడా ఉన్నాయి. ఇలా పీజీ కాలేజ్ గ్రౌండ్ లో డంప్ ఉంది. అదేం చెప్తున్నారు, ఒక కాంట్రాక్టర్, హైదరాబాద్ చెందినటువంటి ఒక కాంట్రాక్టర్ మున్సిపల్ వర్క్స్ కోసం పెట్టినట్టు అంటారు. ఓకే ఫైన్, దానికోసమే వినియోగిస్తే ఫైన్. అది కాకుండా అక్రమంగా తరలిస్తే మాత్రము ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొస్తాం. అండ్ మీరు కూడా బాధ్యతగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ పేర్లు బయట పెట్టాలి. అట్లాగే ఇంకొక చోట మహాలక్ష్మి గార్డెన్ దగ్గర కూడా ఒక డంప్ ఉందని విన్నాం మేము. ఈ అన్ని డంపులు కూడా ఖచ్చితంగా ప్రజా అవసరాల కోసమే మీరు వాడుతుంటే ఓకే, లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీ తోలు తీసి ఇలా ప్రభుత్వ అధికారుల దృష్టిలో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే బాధ్యత మాది. యాద పెట్టుకోండి.